మంత్రివర్గ కూర్పులోనే కాదు, శాఖల కేటాయింపులోనూ తన మార్కు చూపించారు చంద్రబాబు. సీనియారిటీ ప్రియారిటీ ఇస్తూనే కొత్త వారికి కీలక శాఖలు కట్టబెట్టారు. అంతా ఊహించినట్లుగానే జనసేనానికి డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్ శాఖలు అప్పగించారు. టీడీపీ హిస్టరీలోనే తొలిసారిగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వంగలపూడి అనితకు హోంశాఖ బాధ్యతలు కట్టబెట్టారు.
మంత్రులకు శాఖల కేటాయింపుపై సుదీర్ఘ కసరత్తు చేసిన సీఎం చంద్రబాబు పోర్టుపోలియోల్ని కేటాయించారు. అంతా ఊహించినట్టుగానే జనసేనాని పవన్ కళ్యాణ్కు ఉప ముఖ్యమంత్రి పదవితో పాటుగా గ్రామీణ తాగునీటి సరఫరా, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల్ని అప్పగించారు. ఈసారి నారా లోకేష్కు విద్యాశాఖతో పాటు I T, electronics and communications, మానవ వనరులు, రియల్ టైం గవర్నెన్స్ శాఖల్ని కట్టబెట్టారు. టీడీపీ హిస్టరీలోనే తొలిసారిగా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వంగలపూడి అనితకు హోంశాఖ కీలక బాధ్యతలు అప్పగించడం విశేషం. టీడీపీ సీనియర్ నేత అచ్చెన్నాయుడుకు వ్యవసాయం, సహకార, మార్కెటింగ్, పశు సంవర్ధక శాఖల్ని కేటాయించారు. ఆర్థిక, శాసనసభ వ్యవహారాల బాధ్యతల్ని పయ్యావుల కేశవ్కి అప్పగించారు. కొల్లు రవీంద్రకు గనులు, ఎక్సైజ్ శాఖల బాధ్యతల్ని అప్పగించారు. నాదెండ్ల మనోహర్కు ఆహార, పౌర సరఫరాల శాఖను కేటాయించారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మున్సిపల్, పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణకు ఈసారి కూడా అదే కొనసాగించారు. కొత్తగా మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న నిమ్మల రామానాయుడుకు జలవనరుల అభివృద్ధి శాఖను అప్పగించారు. సత్యకుమార్ యాదవ్కు ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, వైద్య, విద్యాశాఖల బాధ్యతల్ని కేటాయించారు. ఎన్ఎండి ఫరూక్కు న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమ శాఖను అప్పగించారు. ఆనం రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖను కేటాయించగా అనగాని సత్యప్రసాద్కు రెవెన్యూ, స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ బాధ్యతల్ని అప్పగించారు. గృహ నిర్మాణం, సమాచార శాఖల్ని కొలుసు పార్థసారథికి కేటాయించగా డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామికి సాంఘిక సంక్షేమం అప్పగించారు. విద్యుత్ శాఖను గొట్టిపాటి రవికుమార్కు ఇవ్వగా పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల బాధ్యతని కందుల దుర్గేష్కు కేటాయించారు. గుమ్మడి సంధ్యారాణికి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం బాధ్యతల్ని అప్పగించారు. బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్లు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖల్ని కేటాయించారు. పరిశ్రమలు టీజీ భరత్కు ఇవ్వగా సవితకు బీసీ సంక్షేమం, చేనేత శాఖల్ని కేటాయించారు. వాసంశెట్టి సుభాష్కు కార్మిక, పరిశ్రమలు కేటాయించారు.